శ్రీ గురు గణేశ శారదాంబాయే నమః. శ్రీచక్ర సాధనా పీఠం నుంచి Sri matha devotional channel కు స్వాగతం. హనుమాన్ ఆరాధనా విధానం, రెమెడీస్ గురించి తెలుసుకునే ముందు అర్హత ఏముండాలి అని అంటే గురువుగారి కృప, సాధన నియమాలు, ఆ తర్వాతనే భగవంతుని గురించి తెలుసుకోవాలి. అందువల్ల కొన్ని ఎపిసోడ్లు గురువు ప్రాధాన్యత అనే టైటిల్తో కొన్ని వీడియోలు చేసిన తర్వాత సాధన నియమాలు అనే టైటిల్తో కొన్ని ఎపిసోడ్లు తర్వాత హనుమాన్ గురించి వీడియోలు తయారు చేసుకుందాం. అందువల్ల శ్రద్ధగా చూసి ఈ ఛానల్కి ముందుకు వెళ్ళి అభివృద్ధిలోకి రావాలంటే మీరు సహృదయంతో లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేస్తారని కోరుచున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని డిస్క్రిప్షన్ చేయకుండా చూడండి. మన సృష్టిలో మొదటి గురువు నారాయణ సమారంభం వ్యాస శంకర మధ్యమం పరమేశ్వరుడే గురువు. సృష్టి ప్రారంభించినప్పుడు మానవుడిగా పుట్టి ఎలా జీవించాలో తెలియాలంటే జ్ఞానం ఉండాలి. అది ఎలా ఉంటుందో తెలియాలంటే ముందు గురువు ఉండాలి. గురువు ఉండాలంటే ఆ గురువుకు గురువు ఉండాలి. అప్పుడు సాక్షాత్తు భగవంతుడే గురువుగా వచ్చి శిష్యులు తయారు చేయాలి. అంతే కదా. ఆదిదేవుడు, మహాదేవ అనే పవిత్రమైన నామాలు సదాశివుడికి మాత్రమే ఉన్నాయి. ఈయన మొట్టమొదటగా సృష్టిని ఆవిర్భవించేటప్పుడు బ్రహ్మదేవుడికి సకల శాస్త్ర పరిజ్ఞానం కలబూసినటువంటి వేదాన్ని ఇచ్చాడు. సృష్టి చేయమన్నారు. తగిన జ్ఞానాన్ని బ్రహ్మదేవుడికి శివుడు ఇచ్చాడు. ఇప్పుడు బ్రహ్మదేవుడు సృష్టిని ప్రారంభించాలంటే ఆయనకు కూడా కొంతమంది సహాయం అవసరం ఉంటుంది. అందుకని ఈ జ్ఞానాన్ని లోకంలోకి రావాలంటే ఎలా? అందువల్ల బ్రహ్మదేవుడు కూడా తపస్సు చేసి మానవ రూపంలో సృష్టించాడు. వీళ్ళే ఋషులు, సప్తఋషులు అని అంటాం మనం. వీళ్ళకు కూడా జ్ఞానం అర్థమవ్వాలంటే ఘోరమైన తపస్సు చేయాలి. ఆ తపస్సు ద్వారా జ్ఞానం వస్తుంది. ఆ జ్ఞానం ద్వారా భగవంతుని తత్వం అర్థమవుతుంది. పవిత్రమైన జ్ఞాన సంపదంతా వేదాల్లో ఇమిడి ఉంది కనుక ఈ వేదాలు మానవులకు అర్థం చేసుకోవటం చాలా కష్టం. కనుక సరళంగా సంక్షిప్తంగా అందచేశారు. సాక్షాత్ మహావిష్ణువు యొక్క అంశయే వేదవ్యాస మహర్షి. ఈయన దేవతలతోనూ మానవులతోనూ సావాసం ఉంటుంది.
మానవ రూపంలో మన మధ్యనే తిరుగుతూ దేవతలతో కూడా సావాసం ఉన్నదన్నమాట. వేదాల్లో దేవతా విద్యలు, లౌకిక విద్యలు, ఆచార సాంప్రదాయాలు, మానవుడికి కావలసిన అన్ని విద్యలు ఉన్నాయి. కానీ అందులో ఏవి గొప్పవి అని ప్రశ్నిస్తే అన్నీ గొప్పవే. అయినప్పటికీ మానవుడికి అంతిమంగా కావలసింది జ్ఞానమే అని ఒప్పుకోక తప్పదు. ఆ జ్ఞానం రావాలంటే తపస్సు చేయవలసిందే. లౌకిక విద్యలు ఉంటాయి, డబ్బు సంపాదించడానికి మనకు అవసరానికి కావలసిన విద్యలు. ఈ విద్యలను కూడా తక్కువ చేయలేము. కానీ ఈ విద్యలు కూడా మూలాలకు వెళ్తే ఎక్కడి నుంచి వచ్చింది అని అన్వేషణ చేసినట్లయితే చివరకు భగవంతుని దగ్గరకు వచ్చి ఆగుతుంది. అవే వేదాలు. గురువుల్లో ఎలాంటి గురువు గొప్పవాడు అనే ప్రశ్న వస్తే ఏ విద్య నేర్చుకోవాలన్నా ముందు అక్షరాలు రావాలి కదా. అక్షరాలనే నేర్పే గురువును ఉపాధ్యాయుడు అని మనం పిలుస్తాం. పిల్లలకు అక్షరాభ్యాసం చేసేటప్పుడు నమః శివాయ అని పలకపై రాస్తారు. అక్కడే శివుడు గురువుగా నిర్ధారించబడింది. ఇక్కడ మొదలుకొని లౌకిక విద్యలు అంటే ఉపాధ్యాయులు, ఇంజనీర్, డాక్టర్ అలా ఎవరైనా సరే ఇవన్నీ లౌకిక విద్యల కిందకి వస్తాయి. ఇవి కూడా గురువు ద్వారానే వచ్చాయి. వీళ్ళకంటే గొప్ప గురువు ఎవరు అంటే ఇంతకంటే వంద రెట్లు వేదాలు నేర్చుకున్నవారు అన్నమాట. ఇంతకంటే గొప్పవారు వేదాల్లో ఎటువంటి ధర్మాలు చెప్పారో తను ఆచరిస్తూ లోకానికి తెలియజేసేవారన్నమాట. అంతకంటే గొప్పవారు హరిషడ్వర్గాలు జయిస్తూ కామ, క్రోధ, లోభ, మోహ, మదమత్సర్యాలను జయించడం అంటే తన లోపల ఉన్న శత్రువులను జయిస్తూ నిరంతరం భగవత్ నామాన్ని తలుచుకుంటూ ధర్మం, సత్యం, భగవద్భక్తిని తన జీవితాన్ని కూడా త్యాగం చేసి ప్రచారం చేసేవాళ్ళు ఉత్తములు. ఉదాహరణకు వేదవ్యాసులు, ఆది శంకరాచార్యులు, రామానుజాచార్యులు, కృష్ణ భగవానుడు, ఇలా ఎందరో మహానుభావులు. వీళ్లకు భగవంతునికి భేదం లేదు అని సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే తెలియజేయడం జరిగింది. తర్వాత వచ్చే వీడియోలో గురువు ప్రాధాన్యత గురించి తెలుసుకుందాం. స్వస్తి.